భారత క్రికెట్ బోర్డు 2023-24 సీజన్‌కు సీనియర్ క్రికెటర్ల వార్షిక ఒప్పందాలను ప్రకటించింది. తాజా కాంట్రాక్ట్లో team India regular captain Rohit Sharma, Virat Kohli, Jasprit Bumrah, Ravindra Jadeja A+ జాబితాలో నిలిచారు. కేఎల్ రాహుల్, గిల్, సిరాజ్ కొత్తగా ఏ గ్రేడ్కు పదోన్నతి పొందారు. వీరితో పాటు అశ్విన్, షమీ, హార్దిక్ పాండ్యా కూడా గ్రేడ్ ఏలో ఉన్నారు. రోడ్డు ప్రమాదంలో గాయపడి ఏడాదిగా జట్టుకు దూరమైన రిషబ్ పంత్ గ్రేడ్ బిలో చోటు దక్కించుకోగా, అతడితో పాటు సూర్యకుమార్ యాదవ్, కుల్దీప్, అక్షర్ పటేల్, యశస్వి అందులో ఉన్నారు. హైదరాబాద్ యువ క్రికెటర్ ఠాకూర్ తిలక్ వర్మకు తొలిసారిగా సెంట్రల్ కాంట్రాక్ట్ గ్రేడ్-సి దక్కింది. ఈ కాంట్రాక్ట్ గతేడాది అక్టోబర్ నుంచి ఈ ఏడాది సెప్టెంబర్ వరకు అమలులో ఉంది. దేశవాళీపై ఆసక్తి కనబరచని శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్కు కాంట్రాక్ట్లో చోటు దక్కలేదు. వీరితో పాటు సీనియర్ ఆటగాళ్లు చతేశ్వర్ పుజారా, శిఖర్ ధవన్, ఉమేష్ యాదవ్, యుజ్వేంద్ర చాహల్కు కాంట్రాక్ట్లో చోటు దక్కలేదు.